నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో బ్యాంగిల్స్ పోస్టింగ్ చేస్తున్నానండి. కాంబో సెట్స్ బ్యాంగిల్స్ అనమాట. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇవి వచ్చేసరికి కాంబో సెట్స్ బ్యాంగిల్స్ అనమాట. 365 డేస్ అవైలబుల్లో ఉంటాయి ఈ కాంబో సెట్స్ బ్యాంగిల్స్. అలాగే 365 డేస్ మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది అలాట్ చేస్తున్నాడు కంపెనీ వాడు. అలాగే మీకు 24 సైజ్ అయితే 26 బుక్ చేసుకోవాలి, 26 అయితే 28 బుక్ చేసుకోవాలి, 28 అయితే 210 బుక్ చేసుకోవాలి. అప్పుడే మీకు కరెక్ట్ సైజ్ అనేది ఇవ్వగలుగుతామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా మెసేజ్ చేయండి. ఎంత చక్కగా నీట్గా సెట్ చేస్తున్నాడో చూడండి. కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. మనకి టోటల్ 24 డజన్స్ వస్తాయి అన్నమాట బ్యాంగిల్స్. ఇంక ఇవి వచ్చేసరికి గ్లాసీ బ్యాంగిల్స్ అండి. గ్లాసీ బ్యాంగిల్స్ అంటే మీరు పగిలిపోతాయి అనుకుంటారేమోనండి, అస్సలు పగిలిపోవు. చాలా చక్కగా నీట్గా ఉంటాయి. ఎన్ని రోజులైనా మనం యూస్ చేసుకోవచ్చండి. మనం వాడే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. చక్కగా ఇంటికి రాగానే తీసేసి ప్యాక్ చేసి లోపల పెడితే బ్యాంగిల్స్ అనేది ఏమీ కాదు, పాడైపోవు. చూడండి, స్పెషల్గా మనకి సైడ్ బ్యాంగిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశాడు. క్వాలిటీ సూపర్ ఉంటుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. ఇది మనకి సింగిల్గా కలర్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు, ఇలా డబుల్ కలర్ కావాలంటే డబుల్ కలర్ యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారా ఇవండి మనకి ఫ్యాన్ ఈ 24 డజన్స్తో పాటు సపరేట్గా ఇచ్చిన బ్యాంగిల్స్ అండి. ఇవి వైట్ కలర్వి చూడండి. ఇలా సెట్ చేసుకోవచ్చు నీట్గా, ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు అండి. మీకు సింగిల్గా కావాలంటే సింగిల్గా యూస్ చేసుకోవచ్చు, డబుల్గా కావాలంటే డబుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్ మనకి ఎక్స్ట్రా పార్ట్ ఇచ్చాడు కాబట్టి బ్యాంగిల్స్, ఆ బ్యాంగిల్స్ పార్ట్తో కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వీడు చూడండి 2 బ్యాంగిల్స్ సెట్ చేస్తున్నాడు. ఎంత చక్కగా ఎంత నీట్గా సెట్ చేస్తున్నాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టోటల్ ఇలా మన దగ్గర సైడ్ సపరేట్గా ఇచ్చిన బ్యాంగిల్స్తో పాటు బుక్ చేసుకున్నారండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇవి మెటల్ బ్యాంగిల్స్ అనమాట. మనకి 24 డజన్స్ వస్తాయి కాబట్టి మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు, లేదన్నా ఎవరైనా రిలేషన్ ఉంటే అందరు కలిపైనా తీసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి ప్యాకింగ్ కూడా చాలా నీట్గా మంచిగా చేసిస్తాడండి. చూసారా? ఇంక ఇవి వచ్చేసరికి నార్మల్ బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్, ఇవి కూడా నార్మల్ అండి. ప్లస్ దట్టు మనకి ఈ ఎక్స్ట్రా బ్యాంగిల్స్ అనేది ఇచ్చాడు. ఇంక ఇవి వచ్చేసరికి మనకి బాక్సెస్ అనమాట, బ్యాంగిల్స్ సెట్ చేసుకోవడానికి బాక్సెస్ చూడండి. ఇందులో కావాలంటే మనకి టూ రోల్స్ కావాలంటే 2 రోల్స్ ఉంటాయి. అలాగే 4 రోల్స్ కావాలంటే 4 రోల్స్ ఉంటాయి, 5 రోల్స్ కావాలంటే 5 రోల్స్లో ఉంటాయి. బల్క్లో ఉందండి మన దగ్గర స్టాక్. క్వాలిటీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. టోటల్ దాని మీద బాక్స్ మీద ఫ్లవరీ పార్ట్ అనేది, ఫ్లోరల్ పార్ట్ అనేది పేరప్ చేశాడు. మనకి బ్యాంగిల్స్ పెట్టుకునే బ్లాక్స్ కూడా ఇంత చక్క క్వాలిటీతో ఇచ్చాడండి కంపెనీ వాడు. ఇంక ఇది వచ్చేసి అనదర్ మోడల్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా గ్లాసీ బ్యాంగిల్సే. ఇంకొక గ్లాసీ బ్యాంగిల్స్లో ఇవి నార్మల్ బ్యాంగిల్స్, that మళ్ళీ దీనికి కూడా సైడ్ బ్యాంగిల్స్ అనేది ఇచ్చాడు. చాలా బాగుంటాయండి లైట్ కలర్ మీద. ఇంక ఇవి వచ్చేసరికి మనకి వైట్ కలర్తో ఉంటే దాని మీద ప్యారెట్ గ్రీన్ కలర్తో బ్యాంగిల్స్ అనేది హైలైట్ చేశాడు అనమాట. చెప్పాను కదండి మీకు 2 4 కావాలంటే 2 26 బుక్ చేసుకోవాలి. 26 కావాలంటే 28 బుక్ చేసుకోవాలి. 28 కావాలంటే 210 బుక్ చేసుకోవాలి. కరెక్ట్గా మీరు ఇచ్చిన సైజుని బట్టి బ్యాంగిల్స్ అనేది మనకి కంపెనీ వాడు ఇవ్వటం జరుగుతుంది, బుక్ చేయడం జరుగుతుంది. మీరు కనుక బ్యాంగిల్స్ తప్పు ఇచ్చారంటే మాత్రం బ్యాంగిల్స్ అనేది కరెక్ట్గా రావు. ఇంక ఇది అనదర్ మోడల్ అనమాట. దీంట్లో మనకి చూసారా మెటల్ బ్యాంగిల్స్ సైడ్ ఎన్ని ఇచ్చారో. మళ్ళీ దీని మీద మనకి చిన్న ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద మనకి చిన్న చిన్న చెక్కుడు బ్యాంగిల్స్ లాగా ఇచ్చాడు. కానీ మెటల్ అయితే మెటలేనండి, మట్టివి అయితే కాదు. మనకి సైడ్ మెటల్ బ్యాంగిల్స్ కూడా చూడ ఎన్ని సెట్స్ ఇచ్చాడు. ఈ 24 డజన్స్తో పాటు ఎక్స్ట్రా సెట్ అనమాట. ఇది ఇంక వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్, ఇవి కూడా గ్లాసీ బ్యాంగిల్స్. దాంట్లో మనకి మోడల్స్ అనమాట ఇవన్నీ. ఇంకా ఎవరికైనా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏదన్నా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టి మేము కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి పర్సనల్గా అయినా మెసేజ్ చేయండి. అలాగే యూట్యూబ్ కామెంట్ బాక్స్లో అయినా మెసేజ్ చేయొచ్చండి. ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్, ఇవి మనకి చిన్న చిన్న చెక్కుడు బ్యాంగిల్స్ లాగా అనమాట. మనకి ఇవన్నీ డైరెక్ట్గా కంపెనీ నుంచే వస్తాయండి. థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇవి కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ ప్లస్ ఇవి వచ్చేసరికి మనకి సైడ్ బ్యాంగిల్స్. ఈ సైడ్ బ్యాంగిల్స్ కూడా ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే కాంబో సెట్స్ అండ్ జడా కుందన్ సెట్స్ అండి. మన కలెక్షన్లో 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే 10 డేస్లో వచ్చే 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తే ఖచ్చితంగా బ్యాంగిల్స్ అయినా అంతేనండి. ఏ ప్రోడక్ట్ అయినా మన దగ్గర కలెక్షన్లో 1 వీక్ నుంచి 10 డేస్ లోపలే వచ్చేస్తాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.